క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, యెషయా రాసిన గ్రంథము 52వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, పోవుడి, పోవుడి, అచ్చట నుండి వెళ్ళుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. అపవిత్రమైనది ఏది అంటే, ఈ యొక్క లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం అన్నమాట. ఈ యొక్క సమయంలో దేవుని మందిరానికి వస్తారు, దేవుని యొక్క మాటలు వింటారు కానీ, క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు కానీ, చాలా మంది లోకాశలలో తాగుడికి, అదేవిధంగా వ్యభిచారానికి, అపవిత్రమైన చూపులకి, అపవిత్రమైన తలంపులకి, అదేవిధంగా శరీర కోరికలు తీర్చుకునేదానికి చాలా మంది దేవుని నామాన్ని అపవిత్రపాలు చేస్తున్నారనమాట. అన్యుల మధ్యన దేవుని యొక్క నామాన్ని అపవిత్రపరుస్తున్నారనమాట. ఈ యొక్క సమయంలో దేవుడు సూటిగా హెచ్చరిస్తున్నాడు అనమాట. పోవుడి, పోవుడి, అపవిత్రమైన స్థలము నుంచి పారిపోవుడి. ఈ యొక్క సమయంలో చూసినట్లయితే యోసేపు అనే యొక్క భక్తుడు ఆ యొక్క పని చేస్తున్నప్పుడు ఆ యొక్క యజమానురాలు ఆ యొక్క పాపము చేయడానికి ఉంటున్నప్పుడు ఆ యొక్క స్థలము నుంచి నేను దేవుని నామానికి ఎలా అపవిత్రంగా చేయగలను, నేను ఎలా దేవుని నామాన్ని నేను అపవిత్రపాలు చేసేదను అని చెప్పి ఆ యొక్క స్థలము నుంచి వెళ్ళిపోయి పారిపోయి ఉన్నాడని దేవుని వాక్యం మనకి సూచిస్తున్నదన్నమాట. అదేవిధంగా తాగుడు నుంచి, అపవిత్రమైన చూపుల నుంచి, అపవిత్రమైన కోరికల నుంచి, అదేవిధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే చాలా మంది ఒంటరిగా ఉన్నప్పుడే పాపంలో పడిపోతున్నారనమాట. ఆ యొక్క ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదవడము, అదేవిధంగా ప్రార్థన చేయడము, దేవుని యొక్క మాటలు ధ్యానించడము, అదేవిధంగా మెసేజ్లు కానీ, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క మెసేజ్లు వినడం కానీ అటువంటిది చేయాలి. నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో అప్పుడు సైతాను నిన్ను మింగుదామని చూస్తూ ఉంటాడనమాట. నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా ఉంటావో అప్పుడు నీ యొక్క వ్యక్తిగత, నీ యొక్క స్థితి దేవుడికి తెలుసు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు అనమాట. ఎక్కడైతే అపవిత్రం జరుగుతున్నదో, ఏ యొక్క స్థలంలో జరుగుతున్నదో ఆ యొక్క స్థలం నుంచి పారిపోవాలని దేవుని యొక్క వాక్యం ద్వారా సూటిగా మనతో మాట్లాడి ఉన్నాడు అనమాట. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మనస్ఫూర్తిగా నమ్ముచు మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రభువైన క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో God bless you.